హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పీసు హోల్డింగ్ మన వైపున ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. ఈ కింది వైపున సమానంగా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ పొడవు పెంచాలి. బ్లౌజు పొడవు పెంచాలంటే మనం ఈ కింది వైపునే పెంచుకోవాలి ముందుగా. ఇక్కడ బ్లౌజ్ పొడవు పెంచిన తర్వాతే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకుందాం. బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవడానికి మన ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకోవాలి. తర్వాత బ్యాక్ డాట్స్ దగ్గర నుండి బ్లౌజ్ని ఇలా పట్టుకొని పొడవుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు టేప్ పట్టి కొలుచుకోవాలి పొడవు ఎంత ఉందని. ఇప్పుడు ఇక్కడ నుండి ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున ఎంత ఉందో ఈ చివరిని కూడా ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ రెండు కలుపుకోవాలి. తర్వాత మరొక హాఫ్ ఇంచు కుట్టు కోసం పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్కి మార్క్ చేసుకోవడం కోసం మనం బ్లౌజ్ షోల్డర్స్ ఉంటాయి కదా, షోల్డర్స్ రెండు కలిపిలా పట్టుకోవాలి. షోల్డర్స్ దగ్గర పట్టుకొని ఇక్కడ నెక్ వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్కుని కింది వైపున మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఇలా పెట్టి చూసుకోవాలి. నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్తోనే చెస్ట్ లూజు, చంక రౌండ్, షోల్డరు మార్కింగ్ చేసుకుందాం. బ్లౌజ్ని ఇలా నీట్గా హోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా హోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. బ్లౌజ్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ పెట్టుకున్న తర్వాత నెక్ రౌండ్ దగ్గర షోల్డరు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నెక్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే షోల్డర్ కుట్టు వైపున మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపున అటువైపున కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వైపున ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. తర్వాత చెస్ట్ లూజు చంక రౌండ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది చెస్ట్ లూజు, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక డౌన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ డాట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు కదలకుండా పట్టుకొని ఇక్కడ చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర నుండి పైన కుట్టు దగ్గర నుండి క్లాత్ కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కూడా ఇలా క్లాత్ హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ రౌండ్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఓకే అండి, బ్లౌజు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర మార్కింగ్ ఇలా కలిపేసుకోవాలి. ఇక అలాగే ఒక పావించు నెక్ కిందికి డీప్ పెట్టమన్నారు, దానికోసం మనం పావించు కిందికి తీసుకోవాలి. నెక్ డీప్ దగ్గర నుండి ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేసుకొని పైన నెక్ దగ్గర నుండి నెక్ మార్క్ చేసుకున్న దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుండి రౌండ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ కార్నర్ దగ్గర నుండి రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత కుట్టు కోసం మరొక పావించుకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ ఎక్స్ట్రా పావించుకి మార్క్ చేసుకోవాలి. కొత్తగా చూస్తున్న వారు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇదే విధంగా చంక వైపున మార్కింగ్స్ కూడా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ కుట్టు పక్కనే మరొక ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుం లూజ్ దగ్గర బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చూడండి, సైడ్ ఖర్చు కోసం అంటే మన బ్లౌజ్కి సైడ్ కుట్ల దగ్గర ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్, దీనికోసం మనం ఒకటిన్నర ఎక్స్ట్రా క్లాత్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుండి నడుం లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి పై వైపునకి ఒక నాలుగు ఇంచులకే మార్క్ చేసుకోవాలి. నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. షోల్డర్ పైన భుజాలు జారకుండా ఉండాలి అంటే షోల్డర్ పైన కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది నేను ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేస్తాను, అది మీకు చూపిస్తాను. ఇలా క్రాస్గా నెక్ వైపు మాత్రమే కట్ చేసుకోవాలి, షోల్డర్ వైపు కాకుండా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర ఒక కడిసిచ్చుకోవాలి. ఇలా కడిసిచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే బ్యాక్ డాట్స్ దగ్గర కూడా ఒక కడిసిచ్చుకొని బ్యాక్ డాట్స్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి సైడ్ కుట్ల దగ్గర ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి, మర్చిపోవద్దు. ఇక్కడ షోల్డర్ పైన మీకు తర్వాత కట్ చేసి చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మనం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గానే వేసుకోవాలి. చూడండి, ఇటువైపున మన క్లాత్ కొంచెం తగ్గుతుంది కదా, ఇది ఎలాగో మనం ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది క్లాత్. బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, చంక కుట్టు దగ్గర ఇలా మార్క్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన కూడా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన చూడండి, ఒకటి కుట్టు కోసం, ఒకటేమో కటింగ్ కోసం, రెండు మార్కింగ్స్ చేసుకొని పెట్టుకోవాలి. చుట్టూ బ్యాక్ పార్ట్ దగ్గర అంతా మార్క్ చేసుకోవాలి, చంక రౌండ్ దగ్గర. షోల్డర్ పైన కూడా షోల్డర్ దగ్గర నుండి ఒక వన్ ఇంచ్ కిందికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర నుండి స్ట్రేట్గా లైన్ పైకి డ్రా చేసుకోవాలి స్ట్రేట్గా. ఇది ఫ్రంట్ నెక్ మనం డ్రా చేసుకునేటప్పుడు మనకి పనికొస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన డ్రా చేసుకోవాలి. చూడండి, ఒకటేమో కటింగ్ కోసం, ఒకటేమో కుట్టు కోసం, ఇలా నీట్గా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకొని షోల్డర్ పైన ఈ మార్కింగ్స్ అన్నీ నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ దగ్గర లోతు మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ చివర ఆ చివర అందులో కలిసిపోయినట్టుగా ఉండాలి జీరో సైజు. ఇక్కడ చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు మాత్రమే లోతు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి చంక కుట్టు వరకు మాత్రమే లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా లోతు ఎలా మార్క్ చేసుకోవాలో. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, లోతు ఎక్కువగా కట్ చేసుకుంటే ఏమవుతుంది అని. లోతు ఎక్కువ కట్ చేసుకుంటే మనకు చంక దగ్గర ఎక్కువ క్లాత్ ఇట్లా గుల్లు గుల్లు వస్తుంది, అంటే ముడతలు ముడతలు వస్తుంది. లోతు ఎక్కువ కట్ చేసుకోవద్దు, మనం ఎంత కట్ చేసుకోవాలో అంతే కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీ డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, ఓకేనా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకున్న దగ్గర నుండి పై వైపునకు ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఉక్సు ఉక్సు కాజాపట్టి వైపున ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర నుండి ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పట్టు పొడవు మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ షోల్డర్ మిడిల్లో నుండి స్ట్రేట్గా టేప్తో ఇలా పట్టి చూసుకోవాలి. కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మనం రెండించుల పైకి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం కోసం మన ఫ్రంట్ పార్ట్ని వేసుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా హోల్డింగ్ చేసుకొని కింది వైపున ఉక్సు పట్టి వరకు ఇలా చూసుకోవాలి. ఇలా నెక్ రౌండ్ వరకు ఇలా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి టేప్ పట్టి ఇలా చూసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా ఏడు ఇంచులు ఉంది నెక్కు. ఇక్కడ మనకి ఒక పావించు పెంచమన్నారు నెక్కుని, దానికోసం ఏడు పావించులు తీసుకోవాలి. బ్లౌజ్ పైన ఉన్న నెక్ ఏడు ఇంచులు కదా, ఒక పావించు ఎక్స్ట్రా ఏడు పావించులకి ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డీప్ కోసం మనం బ్యాక్ పార్ట్ దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి నెక్ డీప్ కోసం. ఇక్కడ మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపుకి మూడు ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత పైకి మార్క్ చేసుకునేటప్పుడు చూడండి, మనం ఒక వన్ ఇంచు కిందికి మార్క్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి ఒక పావించు లోపల నుండి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నది కుట్టు కోసం. స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మనకి ఇంకొంచెం డీప్ కావాలనుకుంటే మనం మార్క్ చేసుకున్న లోపల వైపు నుంచి కొంచెం కరువు తిరిగినట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. లోపల వైపు నుండి కొంచెం ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం మరొక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మనం ముందు మార్క్ చేసుకున్న దాంట్లో ఇలా కలిపేసుకోవాలి ఒక పావించు. మనం ముందు మార్క్ చేసుకున్నప్పుడు ఒక వన్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకున్నాం కదా, అందులో కలిపేసుకోవాలి ఎక్స్ట్రా పావించు, ఓకేనా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున కూడా మరొక పావించు ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఇటువైపున పావించు ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ చేసుకోవడం మర్చిపోవద్దు, మనం ఉక్స్ పట్టి కాజాపట్టి కుట్టు వేసుకోవడానికి అనమాట, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్ కుట్ల దగ్గర లెంత్ చూసుకోవాలి.
లెంత్ ఎలా చూసుకోవాలి అంటే మన షేప్ పట్టి వరకు చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు ఇలా లెంత్ మార్క్ చేసుకోవాలి. సైడ్ కుట్ల దగ్గర ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా పట్టి చూసుకోవాలి. ఇక్కడ ఒక పావించు వదిలిపెట్టి చూసుకోవాలి. చూడండి, కుట్టు కోసం ఒక పావించు వదిలిపెట్టాలి, కిందికి వదిలిపెట్టి చూసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఇలా పట్టి చూసుకున్న తర్వాత షేప్ పట్టి వరకు మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందికి కుట్టు కోసం వదిలిపెట్టి హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి షేప్ పట్టి వరకు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ కలిపేసుకోవాలి. ఉక్సు కాజా పట్టిది, మిడిల్లోది, ఇప్పుడు సైడ్ కుట్ల దగ్గర ఈ మూడు మార్కింగ్స్ ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పట్టు లెంత్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుండి మిడిల్ డాట్ వరకు ఒకసారి ఇలా పట్టి చూసుకోవాలి. మనం ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి ఇటువైపు నుండి చూసుకోవాలి. ఎక్స్ట్రా కుట్టు కోసం లైన్ మార్క్ చేసుకున్నది వదిలిపెట్టి ఇటువైపు నుండి ఉక్సు పట్టి దగ్గర నుండి మిడిల్ డాట్ వరకు చూసుకోవాలి. తర్వాత మిడిల్ డాట్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి పట్టి ఇలా చూసుకోవాలి ఫ్రంట్ పార్ట్ లెంత్. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఫ్రంట్ పార్ట్ ఒకసారి లెంత్ చెక్ చేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ అప్పుడప్పుడు పెరుగుతుంది అనమాట. లేదు అని మనం స్ట్రేట్గా అలానే డ్రా చేసుకొని కుట్టు వేసుకుని కట్ చేసుకొని కుట్టు వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోయి మనకి టైట్గా పట్టేసినట్టు అవుతుంది. ఇక్కడ నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా స్ట్రేట్గా లైన్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా సేమ్ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. పై వైపు నుండి కింది వరకు ఇలాగే స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కింది వైపున మనకి ఒక ముప్పై ఇంచు క్లాత్ అయితే పెరిగింది కదా, ఓన్లీ కింది వైపున మాత్రమే. ఓకేనా, ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. ఫ్రంట్ డాట్ మార్కింగ్ చేసుకోవడం కోసం మన ఉక్సు పట్టి దగ్గర నుండి ఇక్కడి వరకు మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో ఒక రెండు పావు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. డాట్ పొడవు రెండున్నర ఇంచులకి పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వెడల్పు అనేది అందరికీ ఒకే సైజ్ తీసుకోవాలని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. అలా ఏం కాదండి, చెస్ట్ చిన్నగా ఉన్న వారికి కొంచెం డాట్ వెడల్పు అనేది చిన్నగా తీసుకోవాలి. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి డాట్ వెడల్పు అనేది కొంచెం పెంచుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ప్రతి డౌట్ మీకు క్లియర్ చేస్తాను. ఓకేనా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టు వైపున డాట్ మార్క్ చేసుకోవడానికి ఒక రెండించుల పైకి మార్క్ చేసుకోవాలి. రెండించుల పైకి రెండున్నర ఇంచుల పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో డాట్ మార్క్ చేసుకోవడానికి రెండు మార్కింగ్స్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ రెండు డాట్స్ మిడిల్లో వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇటువైపున ఇలా డైమండ్ షేప్ వచ్చేలాగా చూసుకుంటూ మిడిల్లో డాట్ మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. డాట్స్ అన్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి డ్రా చేసుకోవాలి. మనకి ఇలా డైమండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత కట్ ఇచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఎక్కడెక్కడైతే డాట్స్ దగ్గర మార్క్ చేసుకున్నామో అవన్నీ కట్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. చూడండి, ఇక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. అలాగే చంక కుట్టు దగ్గర కూడా కట్స్ ఇచ్చుకోవడం మర్చిపోద్దు, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్లో డబుల్ ఫోల్డింగ్ పైన వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపున ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. చివరి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత హెమ్మింగ్ పట్టి కోసం ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడవు కావాలనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి పొడవు పెంచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్నే వేసి హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే హ్యాండ్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవద్దు. మనకి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్కి లోతు కట్ చేసుకుంటాం కదా, అది ఇలా ఫ్రంట్ పార్ట్ వేసి హ్యాండ్స్ కట్ చేసుకోవడం కరెక్ట్ కాదనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజు మార్క్ చేసుకోవాలి. చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. దానికోసం హ్యాండ్ ఇలా నీట్గా పెట్టుకొని కదలకుండా పట్టుకోవాలి. చంక రౌండ్ దగ్గర నుండి నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టు పైన ఉండే క్లాత్ని ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు మార్కింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్ తీసి పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ కుట్ల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా. అలాగే ఎక్స్ట్రా కుట్టు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకోవాలి. కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి లోతు మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, హ్యాండ్స్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతి డౌట్ మీకు ఇలా వీడియోలో చూపిస్తూ క్లియర్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు చంక కుట్టు దగ్గర ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. షోల్డర్ పైన కూడా కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి. లోతు ఎలా కట్ చేసుకోవాలంటే ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి పైన షోల్డర్ కుట్టు వరకు ఇక్కడ కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గర నుండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇలా మీకు కనిపిస్తలేదు కదా, ఇటువైపున మార్క్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ చంక కుట్టు దగ్గర మనం కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ నుండి మన షోల్డర్ పైన కట్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడికి ఒక వన్ ఇంచ్కి ఇటువైపుకి స్టాప్ చేయాలి. ఈ లోతు కట్ చేసుకోవడం అనేది చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడు లోతు కట్ చేసిన తర్వాత ఈ పీస్ చూపిస్తా చూడండి ఎలా కట్ చేసుకోవాలో. మనకి ఇటువైపున అటువైపున జీరో సైజ్ ఉండాలి, మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, లోతు కట్ చేసేటప్పుడు నిదానంగా నీట్గా కట్ చేసుకోవాలి. లోతు అంటే కొందరు ఎలా అంటే చాలా ఎక్కువగా అంటే ఒక వన్ ఇంచ్ ఇట్లా లోతు ఎక్కువగా తీస్తారు. అలా అని నేను ఏం చెప్పాను అంటే వీడియోలో లోతు ఎక్కువగా తీసుకోవద్దు అని చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఒక సిస్టర్ కామెంట్ చేశారు ఏంటంటే లోతు ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది అక్క అని. లోతు ఎక్కువగా తీసుకుంటే మనకి చంక దగ్గర చాలా ఎక్కువ గుల్లు గుల్లు వస్తుంది అన్నమాట, ఎక్కువ ముడతలు వస్తుంది. అలా అయితే ఎక్కువ అయితే కట్ చేసుకోవద్దు. చూడండి, లోతు ఎంత ఉండాలో మీకు చూపిస్తాను, మీకు కనిపిస్తుందా?
ఈ పీస్ని ఒకసారి గమనించండి. మనం లోతు కట్ చేసుకున్న తర్వాత పీస్ ఇలా ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు షేప్ పట్టీలు మార్క్ చేసుకుందాం. షేప్ పట్టీల కోసం ముందుగా ఇలా పొడవు చూసుకోవాలి. పొడవు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఒక మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండున్నర ఇంచులు, మిడిల్లో రెండున్నర ఇంచులు, ఇటువైపున కూడా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు రెండు షేప్ పట్టీలు వస్తాయి. ఈ పట్టీలు వేసి మరొక రెండు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. చూడండి, షేప్ పట్టి స్టార్టింగ్లో కట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా జాయింట్స్ ఉంటే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Back part, front part, hands, shape పట్టీలు, ఇంకా ఉక్స్ పట్టీలు, కాజా పట్టీలు, క్రాస్ పట్టీలు, నడుము పట్టీలు నేను మిషన్ పైన కట్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? చిన్న చిన్న పట్టీలు నేను మిషన్ పైన కట్ చేస్తాను.